హలో హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఇది మా పాప birthday రోజు తీసిన వ్లాగ్ అండి. ఆ రోజైతే మేము టెంపుల్కి అయితే వెళ్తున్నాము. పాపని ఇలా రెడీ చేసి టెంపుల్కి అయితే తీసుకొని వెళ్తున్నాము. ఇంకా అటు నుంచి అటు స్కూల్లో అయితే డ్రాప్ చేసేసి అయితే వస్తాము. అందుకే స్కూల్ బ్యాగ్ కూడా తీసుకున్నామండి. ఇంకా నేను ఈ విధంగా రెడీ అయ్యి వచ్చేసరికి పుట్టినరోజు నీదా పిల్లదా అని చెప్పేసి అయితే ఆట పట్టించారు. ఇంకా గుళ్ళో దర్శనం చేసుకొని ఇలా పాపనైతే అభిషేకం అయితే చేస్తున్నామండి. ఈ విధంగా అభిషేకం చేయించాక పంతులు గారి దగ్గర ఆశీర్వాదం అయితే ఇప్పించాము. పాప పేరు అర్చన కూడా చేయించేసాము. ఇంకా స్కూ స్కూల్కి అయితే వెళ్తున్నామండి. ఇది దాని క్లాస్ రూమ్ అన్నమాట. ఫోటో తీస్తుండేసరికి స్టిల్స్ అయితే ఇస్తుంది. ఇంకా మా పాపకి ఇష్టమని చెప్పేసి పాయసం అయితే చేస్తున్నానండి. పాయసము ఇంకా ఇక్కడైతే రసం రైస్ అయితే పెట్టేశాను. ఇంకా మా పాపకి ఇష్టమని చెప్పేసి ఎగ్ బిర్యానీ అయితే చేస్తున్నానండి. దానికోసం అయితే ఒక బౌల్ అయితే తీసుకున్నాను. అందులో హోల్ గరం మసాలా వేసి ఫ్రై అయితే చేసుకోవాలి. గరం మసాలాలన్నీ వేసి ఫ్రై చేసుకున్నాక ఇంకా రెండు ఉల్లిపాయలు ఇలా కట్ చేసి అయితే పెట్టుకున్నాను. అవి కూడా వేసి ఫ్రై చేసుకోవాలి. అవి కాస్త ఫ్రై అయ్యాక ఒక టమాటా చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నానండి. అది కూడా కలుపుకొని మూత పెట్టి మగ్గనివ్వాలి. ఇలా కలుపుకొని మూత అయితే పెట్టేసేయాలండి. ఒక ఐదు నిమిషాలు మగ్గిపోతుంది టమాటాలు. ఇంకా తర్వాత టమాటాలు ఉడికిన తర్వాత ఉప్పు, కారం, పసుపు, ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్, గరం మసాలా, ధనియాల పొడి అన్నీ వేసి కలుపుకోవాలండి. ఇంక ఇక్కడ అయితే పాయసం అయితే రెడీ అయిపోయిందండి. ఈ కన్సిస్టెన్సీలో అయితే చేశాను. ఇలా చేస్తే ఏంటంటే చల్లబ చల్లారినా కానీ గట్టి పడకుండా అయితే ఉంటుంది. ఇంకా ఇక్కడ ఎగ్ బిర్యానీ అయితే చేస్తున్నాను కదా, ఎసరైతే కాగాయి. నేను ఒక గ్లాస్ బియ్యానికి రెండు గ్లాసులు నీళ్ళు అయితే తీసుకుంటాను.
ఇంకా ఎగ్ ఏంటంటే ఫస్ట్ ఉప్పు కారం పసుపు వేసి ఫ్రై చేస్తే చాలా టేస్టీగా ఉంటుందండి. బట్ నేనేంటంటే మామూలుగానే వేసేసాను అప్పుడు హడావిడిలో ఉండడం వల్ల. ఎందుకంటే లంచ్ టైం దాటిపోయింది, లేటుగా లేట్ అవ్వడం వల్ల ఇంకా అంతనే వేసి వండేసాను. బట్ టేస్ట్ అయితే సూపర్గా ఉందండి, బిర్యానీ చాలా బాగా వచ్చింది. ఇంకా జీడిపప్పు ఫ్రై చేసుకొని ఈ విధంగా అయితే పైన చల్లేసుకున్నాను. బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. ఇంకా మేము ఆ రోజు ఈవినింగు పార్టీకి అయితే వెళ్తున్నాము, పాప birthday చేద్దామని చెప్పేసి. బింగ్ అండ్ బ్యాష్ అయితే బుక్ చేసామండి. ఇంకా పాపనైతే ఈ విధంగా అయితే తీసుకుని వెళ్తున్నాము, ఆడికెళ్ళాక రెడీ చేయొచ్చు అని చెప్పేసి. ఇంకా నేనైతే మా వారి కోసం అయితే అక్కడ వెయిట్ చేస్తున్నాను, ఆయన తాళాలు వేసి అయితే వస్తారు. ఇంకా బయట కారు కోసం అయితే వెయిట్ చేస్తున్నామండి, కారు తీసుకొని రావాలి. ఇంకా ఇక్కడ వీడియో తీస్తుంటే మా అమ్మాయి అయితే స్టిల్ ఇస్తుందండి. మా బాబు అయితే ఇక్కడ బాగా అయితే బాగా ఎంజాయ్ చేస్తున్నాడు. బాగా అసలు డ్యాన్సులు ఆటలు బాగా ఆడుకున్నాడండి. ఇంకా పాపనైతే మా అమ్మ ఇక్కడ రెడీ అయితే చేస్తుంది. దానికి శారీ మోడల్ డ్రెస్ అయితే తీసుకున్నామండి birthdayకి, అదే వేసాము. మంచిగా అక్కడ పాటలు పెట్టేసరికి డ్యాన్స్ వేసి ఎంజాయ్ చేస్తుంది. ఇంకా మా బాబు కూడా ఆడుకుంటున్నాడు. కళ్ళజోడు చూడండి ఎట్లా పెడుతున్నాడు. ఇప్పుడు పిల్లలకు ఒకటి నేర్పించాల్సిన అవసరం లేదు, వాళ్ళే తెలుసుకొని వాళ్ళే పెట్టుకుంటున్నారు. చూసారు ఎట్లా పెట్టుకుంటున్నారు. ఇది బింగ్ అండ్ బ్యాష్లో అయితే బుక్ చేసామండి. స్లాట్ వచ్చేసి ఫోర్ టు సిక్స్ స్లాట్ అయితే బుక్ చేసాము. birthday party కొంచెం చెప్పేసి బుక్ చేసామండి. ఇంకా పాపని ఈ విధంగా అయితే నించోపెట్టి ఫోటోలు అయితే తీస్తున్నాడు వాళ్ళ నాన్న. ఆ కిరీటం అయితే అసలు పెట్టుకొని ఇవ్వలేదండి, అసలు పెట్టలేదు. అదేమో లూజ్గా ఉంటుంది. వాళ్ళ నాన్నమ్మ ఎట్టొకటి పెడదాము ఫోటోలకి బాగుంటుందని చెప్పేసి అయితే ట్రై చేస్తుంటే ఇదేమో పెట్టించుకోలేదు.
బాగా గోలైతే చేసేసింది వద్దని చెప్పేసి. ఇంకా మా బాబేమో అటు ఇటు తిరుగుతా బాగా అయితే బాగా ఎంజాయ్ చేస్తున్నాడు ఆ బెలూన్స్ తోటి. చూసారా అసలు అది పెట్టించుకోవట్లేదు, తీసేస్తుంది అనమాట. ఇంకా కేక్ కటింగ్ అయితే చేస్తుందని చెప్ చేస్తుంది. అదైతే ఎప్పుడెప్పుడు తిందామా అని చెప్పేసి అయితే వెయిట్ చేస్తూ ఉంది. ఇంకా మా నాన్నండి, మా నాన్న కట్ చేస్తూ ఉన్నాడు. అది చూడమంటే చూడట్లేదండి, దాని కళ్ళన్నీ కేక్ మీదే ఉన్నాయి. ఇంకా అమ్మ వాళ్ళేమో నెక్లెస్ అయితే తెచ్చారండి పాపకి. యాక్చువల్గా పేరు పాపదే కానీ యాక్చువల్గా నాకు కూడా పట్టిద్ది. ప్రజెంట్ నేను పెట్టుకొని తర్వాత చిన్నగా దానికే ఇస్తాను. నాకు కూడా సరిపోతుందండి. ఇప్పుడు పెట్టిన పిల్లలు జాగ్రత్తగా ఉంచుకోరు కదా. ఇంకా నాన్న వాళ్ళు అయితే పాప కోసం అని చెప్పేసి చేయించారు birthdayకి. ఆ నెక్లెస్ అనేది నా హారానికి అయితే బాగా మ్యాచ్ అయిందండి. ఆ హారము ప్లస్ నెక్లెస్ చాలా బాగా సరిపోయింది. ఇంకా ఫోటోలు తీస్తున్నారని చెప్పేసి మా పాప అయితే అసలు ఎట్లా పోజులు ఇస్తుందంటే అట్లా స్టిల్ ఇస్తుంది, చాలా బాగా స్టిల్ ఇస్తుంది. మా అమ్మ నాన్న తెగ నవ్వుకుంటున్నారు దాన్ని చూసి. ఇప్పుడు పిల్లలకి మనం ఇట్లా ఉండు అట్లా ఉండు అని చెప్పే పనే లేదనమాట. త్రీ ఇయర్స్కి చూడండి ఎట్లా పోజులు ఎత్తుందో. ఇంకా కేక్ అయితే తినిపిస్తున్నారు. ఇంకా మా బాబు కూడా తింటున్నాడండి. ఇక అది టేస్ట్ చేసి ఇంకా కేక్ దగ్గరే ఉంటున్నాడు అనమాట. తినిపించి తినిపించి ఒకటే గోల చేశాడు వాడైతే. ఇంక ఇక్కడైతే బాగా ఆడుకుంటున్నాడండి. బాగా అయితే మా నాన్నగాడు బాగా ఎంజాయ్ చేశాడు. కానీ మా పాప అయితే అలిగింది, ఎందుకంటే కేకు తీసుకెళ్ళి ఫ్రిడ్జ్లో పెట్టామని చెప్పేసి. బయటే ఉంటే కూలింగ్ కేక్ కదా, ఇంకా వాళ్ళ అక్క అలిగిందని చెప్పేసి ఓదారుస్తున్నాడు అనుకున్నాము. కానీ వాడు కళ్ళు పొడుస్తున్నాడండి, దాని కళ్ళు. ఇంతేనండి వీడియో. నా వీడియో కనుక నచ్చినట్లయితే please like, share and subscribe చేయండి. ఇద్దరు ఇలా ఉంటే ఎంత బాగున్నారో.